వచ్చావా? వస్తావు, ఎందుకు రావు? అంత కష్టపడి పైకెక్కి ఆ హైక్ వీడియో తీసాం, వచ్చావా? రావు. వేరే దేశం వెళ్ళి వ్లాగ్ చేసాం, వచ్చావా? రావు. ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి వచ్చే వ్లాగ్ తీసాం, వచ్చావా? రావు. కాలేజీలో అంతమంది ముందు వ్లాగ్ తీసాం, వచ్చావా? రావు. కానీ ఖర్చు ఎంత అయింది అనగానే వస్తావు. మీరే కాదులేండి, నేను కూడా అంతే. ఇంతకుముందు Germany రాకముందు నేను ఇట్లా ప్రతి ఒక్కళ్ళ వీడియో చూసేవాడిని అనమాట. లైక్ యూట్యూబ్లో ఉన్న ప్రతి ఒక్క వీడియో చూసేవాడిని. వాళ్ళకి ఎంత ఖర్చు అయింది, లైక్ వాళ్ళకి ఏ ఏ విషయాల్లో ఖర్చు అయింది, నేను దాన్ని ఎంత మటుకు తగ్గించుకోవచ్చు, నేను ఎంత లైక్ మనీని సేవ్ చేయొచ్చు, నేను ఏమేం చేసుకుంటే నాకు బెస్ట్, ఉన్న బడ్జెట్లో ఎలా నేను ముగించుకోగలను అని చెప్పి ఒక మొత్తం వీడియోస్ అన్నీ చూసి ఒక ప్లాన్ గీసినాం. సో ఇప్పుడు నేను చెప్పే ఖర్చులన్నీ ప్యూర్లీ నాకైనవి. ఇప్పుడు నాకైన ఖర్చులు నేను చేసే కొన్ని మీరు చేయకపోవచ్చు, మీకు నచ్చకపోవచ్చు. సో ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే నాకు ఏమేం ఖర్చు అయినాయి, ఈ పాత్ అయితే నాకు చాలా బెస్ట్ అనిపించింది. సో అందుకని నేను ఇట్లా ఇంత ఖర్చు పెట్టాను అనమాట. సో ఫస్ట్ థింగ్, మనం Germany రావాలంటే మనకు ఉండాల్సింది APS certificate. ఈ APS certificate అంటే ఏంటంటే మన దగ్గర ఉన్న సర్టిఫికేట్లన్నీ, లైక్ మన గ్రాడ్యుయేషను, మన ఇంటర్, మన 10th, ఈ సర్టిఫికేట్స్ అన్నీ ఒరిజినల్ అని ఒక సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. మీకు వినడానికి కామెడీగా ఉన్నా ఇదే నిజం. Germanyకి చాలా కంట్రీస్ నుంచి ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ వస్తారు. కానీ APS మాత్రం చైనా, మంగోలియా, ఇండియాకి మాత్రమే ఉంది. చైనా, మంగోలియా, ఇండియా, వియత్నాంకి మాత్రమే ఉంది. ఎందుకో చెప్పనా? ఈ రీజియన్స్ నుంచి ఫ్రాడ్యులెంట్ స్టూడెంట్స్, అంటే దొంగ సర్టిఫికేట్లు పెట్టిన స్టూడెంట్స్ ఎక్కువ మంది వచ్చారు. సో ఇలా దొంగ సర్టిఫికేట్లు పెట్టిన స్టూడెంట్స్ రాకుండా చేయడానికి మన సర్టిఫికేట్స్ ఒరిజినల్ అని టెస్ట్ చేస్తూ ఇది పెట్టారనమాట. చేస్తాం APSకి అప్లై చేశాక మనం మన సర్టిఫికేట్స్ అన్నీ చెప్పి వాళ్ళకి కొరియర్ చేయాలన్నమాట. మనమే చేయాలి ఆ కొరియర్ కూడా. సో కొరియర్ చేస్తే వాడు ఒక 1 మంత్ దాన్ని పరిశీలించి, చాలా లేట్ ఉంటుంది APS. మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అప్లై చేసేసుకోండి. సో వాడు అలా చేసి మనకు ఒక సర్టిఫికేట్ పంపిస్తాడు. అది కూడా ఏంటి సర్టిఫికేట్, ఫిజికల్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడు వాడు, మెయిల్లో ఒక సర్టిఫికేట్ పెడతాడు. ఆ సర్టిఫికేట్ చూశాక మీరు దీనికా మేము 18,000 ఖర్చు పెట్టింది అనిపిస్తుంది అనమాట. కానీ తప్పదు, మనం చేసుకోవాల్సిందే. నెంబర్ 2, బ్లాక్డ్ అకౌంట్ ఉండాలి Germany రావాలంటే. ఈ బ్లాక్డ్ అకౌంట్ అంటే ఏంటంటే నీ ఫండ్స్తో నువ్వు ఇక్కడ సర్వైవ్ అవ్వగలను అని చెప్పి వీసా వాళ్ళకి ఒక ప్రూఫ్ చూపించాలి. సో ఈ బ్లాక్డ్ అకౌంట్ నువ్వు ముందే క్రియేట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఎక్స్పాట్రియో తీసుకున్నాను. కొరాకిల్ అని కూడా ఇంకోటి ఉంటుంది. మా వాళ్ళు ఏంటంటే ఎక్స్పాట్రియో మొత్తం ఆన్లైన్లోనే అయిపోద్ది, అదే బెస్ట్ అని చెప్పారు. అది మీరు ఇంకా మీ ఇష్టం, ఎక్స్పాట్రియో, కొరాకిల్ ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ మా ఫ్రెండ్స్ని చూసిన దాన్ని బట్టి నేనైతే ఏం చెప్తా అంటే కొరాకిలే తీసుకోమని చెప్తా. ఎందుకంటే వాళ్ళు ముందు కట్టిన 80 యూరోస్ కూడా వాళ్ళకి వెనక్కి ఇచ్చేసారనమాట. అదీకాక ప్రతి మంత్ 5 యూరోస్ ఫీ కూడా ఉండదు కొరాకిల్లో అయితే. ఈ బ్లాక్డ్ అకౌంట్లో ఎంత ఉండాలంటే 1200 యూరోస్ ఉండాలి. 1200 యూరోస్ కన్వర్ట్ చేసినప్పుడు నాకెంత పడిందంటే 12,37,097 రూపీస్ పడింది అనమాట.
సో ఇదొక మేజర్ ఎక్స్పెన్స్ ఉంటుంది. ఈ బ్లాక్డ్ అకౌంట్ ఏంటంటే మీవే ఈ డబ్బులు, కానీ ఇక్కడికి వచ్చాక ప్రతి నెల నెల మీ అకౌంట్లో పడుతూ ఉంటాయి అది. సో ఈ బ్లాక్డ్ అకౌంట్ ఖర్చు కూడా అయిపోయింది. ఇదే మేజర్ ఖర్చు, 12 lakhs అవుద్ది ఆల్మోస్ట్. నేను ఒక ఫోన్ తీసుకున్నా అని చెప్పా కదా, మళ్ళీ మా అమ్మ చంపేస్తుంది. మా అమ్మగారు ఫోన్ కొనిచ్చినారు నాకు, అదొక 68,000 అయింది. మీరు ఒకవేళ కొత్త ఫోన్ అక్కడికి వచ్చాక తీసుకుందాం అంటే నేనైతే రికమెండ్ చేస్తాను అంటే మీరు ఫోన్ అక్కడే తీసుకోండి. ఎందుకంటే ఇక్కడతో పోల్చుకుంటే అక్కడే కొంచెం ఎలక్ట్రానిక్స్ ఫోన్స్ చీప్గా ఉన్నాయి. సో ఫోన్ ఒక 68,000. ఇంకా తర్వాత ఏంటంటే ఫోరెక్స్ కార్డ్. మీరు ఇక్కడికి రాగానే మీ దగ్గర డబ్బులు ఉండవు కదా, స్పెండ్ చేసుకోవాలంటే డబ్బులు ఉండవు. ఒకవేళ మీరు ఎయిర్పోర్ట్లో మార్చుకుందాం అనే భ్రమలో ఉంటే అది తీసేయండి, ఎందుకంటే వాడు మీ ఆస్తులు అడుగుతాడు. యూరో 103 రూపీస్ 1 యూరో, వాడు 120 రూపీస్ తీసుకుని మీకు 1 యూరో ఇస్తాడు. అంటే ఆల్మోస్ట్ మీకు ఒక యూరో మీద 17 రూపీస్ లాస్ అవుతున్నారు మీరు. సో నేనే రికమెండ్ చేస్తా అంటే ఈ నియో కార్డ్ అనేది తీసుకున్నాను. సో నేను అందులో ఒక 2 lakhs తెచ్చుకున్నాను. ఇవి రెండే నా దగ్గర అయితే మేజర్ ఎక్స్పెన్సెస్. సో ఇంక అది మీ ఇష్టం, మీరు ఎంత తెచ్చుకోవాలనుకునేది. ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చాక మళ్ళీ మీరు మనీ బ్లాక్డ్ అకౌంట్ పడడానికి, మీరు ఇక్కడ అడ్జస్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. మీకు ఎంత మీకు అవ్వద్దు అనుకుంటే మీరు అంత మనీ తెచ్చుకోండి. ఐఎల్స్ ఇదేంటంటే మీరు లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనమాట. సో ఇప్పుడు ఫర్ సపోజ్ మీకు జర్మన్ వచ్చనుకో, వెల్ అండ్ గుడ్. జర్మన్ రాదనుకో, మీరు ఏదో ఒక లాంగ్వేజ్లో ప్రొఫిషియన్సీ టెస్ట్ చూపించాలి. సో ఇప్పుడు మ్యాక్సిమం ఇండియన్స్ అందరూ చూస్ చేసుకునే కోర్సెస్ అన్నీ ఇంగ్లీష్లోనే ఉంటాయి. సో ప్రతి ఒక్క యూనివర్సిటీ ఐఎల్స్ అడుగుతుంది అనమాట. సో ఈ ఐఎల్స్కి కూడా 18,000 ఓన్లీ ఎగ్జామ్ రాయడానికే నేను చెప్పేది. సో చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే బయట కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అవుతారు ఐఎల్స్కి. నేనైతే ఏం ప్రిపేర్ అవ్వలేదు, లైక్ బయట కోచింగ్ తీసుకోలేదు. మా ఫ్రెండ్ ఉండే పూర్ణ అని, అతనే నన్ను గైడ్ చేశాడు అనమాట. సో నాకు ఓన్లీ ఎగ్జామ్ ఫీజు మాత్రమే పడింది. నేను ఒక 20 డేస్లో క్లియర్ చేసి 8 తెచ్చుకున్నాను. సో ఆ వీడియోస్ కావాలంటే మన ఛానల్లో ఉంటాయి, ఇట్లా పైన I button ఉంటుంది, అక్కడ కూడా వదిలేస్తాను. మీరు వచ్చే వాళ్ళైతే నేను ఐఎల్స్కి ఎలా ప్రిపేర్ అయ్యానో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, please do check it out. So IELTS ఖర్చు అయిపోయింది, 18,000 APS, 18,000 IELTS. So ఇంకా తర్వాత మనం కాలేజెస్కి అప్లై చేయాలి. సో కొన్ని కొన్ని కాలేజెస్కి ఏంటంటే ఆ వెబ్సైట్సే ఉంటాయి, లైక్ ఏ కాలేజ్ అఫీషియల్ వెబ్సైట్లో ఆ కాలేజ్లోనే అప్లై చేసుకోవాలి. ఆ కాలేజ్ అప్లికేషన్ ఫీ ఉంటే ఫీ కడతాం, లేకపోతే లేదు. కానీ కొన్ని కాలేజెస్ మనం అప్లై చేయాలనుకుంటే యూని అసిస్ట్ అని ఒక పోర్టల్ ఉంటుంది. సో నువ్వు దాని ద్వారానే అప్లై చేయగలగాలి. సో నువ్వు యూని అసిస్ట్లో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలంటే నీకు 52 యూరోస్ అంటే ఆల్మోస్ట్ 5,200 అట్లా ఖర్చు పెడితే అందులో ఒక అకౌంట్ వస్తుంది. సో ఆ అకౌంట్ వచ్చాక నువ్వు అందులో అప్లై చేసే ప్రతి యూనివర్సిటీకి మళ్ళీ నువ్వు సపరేట్గా డబ్బులు కట్టుకోవాలన్నమాట. ఇది ఆల్మోస్ట్ ఒక 5 అప్లికేషన్స్ పెట్టారనుకోండి, 16,500 డిపెండింగ్ ఆన్ యూనివర్సిటీస్ అవుద్ది.
సో ఇది అప్లికేషన్స్ ద్వారా తీసేయచ్చు. ఈ అప్లికేషన్స్లో ఇంతే వద్దని చెప్పలేం. సో మీరు కొన్ని యూనివర్సిటీస్ ఉంటాయి, లైక్ 50 ఉండొచ్చు, 70 ఉండొచ్చు. 70 యూరోస్ అంటే మన దగ్గర 7,000. సో అట్లా ఆ యూనివర్సిటీస్ అప్లికేషన్స్ అయిపోయాయి. ఇప్పుడు యూనివర్సిటీస్ అప్లికేషన్స్ అయిపోయాక ఇంకా దాని తర్వాత వచ్చేది వీసా. సో నేను వీసా విఎఫ్ఎస్ హైదరాబాద్ నేను తీసుకున్నాను. సో వచ్చేసి ఏంటంటే నేను ప్రీమియం లాంజ్ తీసుకున్నాను. మీరు ఒకవేళ వీసా అప్లై చేసే పని అయితే నేను పక్కా రికమెండ్ చేస్తాను ప్రీమియం తీసుకోమని. సో నార్మల్ దానికి ప్రీమియంకి ఆల్మోస్ట్ ఒక 4,000 5,000 తేడా ఉంటుంది అంతే, అంతకుమించి ఉండదు. సో వీసా వచ్చేసి నాకు మొత్తం 10,832 రూపీస్. సో నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. సో అంత అయింది. కానీ ట్రస్ట్ మీ, మీరు వీసా ప్రీమియం తీసుకుంటే మీకు ఇచ్చిన స్లాట్లోనే కాకుండా ఆ రోజు మీరు ఎప్పుడైనా పోవచ్చు. మీరు అట్లా వెళ్తారు, ప్రీమియం లాంజ్ అనగానే అటు మూలకు పిలుస్తారు, డైరెక్ట్గా లోపలికి పంపించేస్తారు. లోపల ప్రీమియం లాంజ్ ఉంటుంది, అందులో స్నిక్కర్స్, డ్రింక్స్ అవి ఇవి అన్నీ ఉంటాయి. మీకు నచ్చింది తినొచ్చు, టైం పాస్ చేయొచ్చు. అట్లా వెళ్తాం, మనకు ఒకళ్ళని అసైన్ చేస్తారు. సో వెళ్ళంగానే ఫొటోస్ ఇవ్వాలి. ఆ ఫొటోస్ ఏంటంటే నేను తీపిచ్చింది వాడు వీసా ఎలిజిబుల్ ఫొటోస్ అనే చెప్పాడు. కానీ అక్కడికి వెళ్తే మీ ఫోర్ హెడ్ అది ఈ జుట్టు ఉంది కదా, ఈ జుట్టు ఇలా పడి ఉంటే మీకు ఇలా ఉండకూడదని చెప్పి దీన్ని మొత్తం సైడ్ చేపించి ఫొటోస్ తీపిచ్చారనమాట. ఫొటోస్ తీపిచ్చినప్పుడు అట్లా బయటకు తీసుకెళ్ళి బయట ఫొటోస్ తీసే స్టాండ్ ఉంటుంది. అక్కడికి నేను వెళ్ళే ముందే కొంతమంది జనాలు ఉన్నారు, కానీ వాళ్ళు ప్రీమియం తీసుకుని నార్మల్ తీసుకున్నారేమో. వెళ్ళంగానే వాళ్ళని ఆగండి అని చెప్పి అతనికి చెప్పింది అనమాట, ఫాస్ట్ ఫొటోస్ కావాలి, 2 మినిట్స్లో రావాలని చెప్పి. అతను వాళ్ళకి తీయకుండా వాళ్ళు ఇంకా డబ్బులు కట్టి, నాకైతే ఫ్రీగానే అనమాట. సో నేను వెళ్ళి అట్లా ఫొటోస్ తీసి వెంటనే ఇట్లా ఇట్లా విత్ ఇన్ స్పాన్ ఆఫ్ సెకండ్స్లో అయిపోయింది. ఇట్లా లోపలికి ఫొటోస్ తీసుకొని వెళ్ళాను, మొత్తం వాళ్ళే తీసుకున్నారు. ఇంకా దాని తర్వాత ఏంటంటే నేను జిరాక్స్లు తీసుకొని వెళ్ళాను ఒరిజినల్స్. కానీ ఏంటి, నేను అప్లోడ్ చేసినవన్నీ వాళ్ళే జిరాక్స్లు తీపిచ్చి నా దగ్గర థంబ్ ప్రింట్ ఇంకా రెటినా స్కాను కొన్ని స్కాన్స్ చేసి ఓకే డన్ అని చెప్పి చెప్పేసినారనమాట. సో మీరు ఒకవేళ వీసా విఎఫ్ఎస్ హైదరాబాద్ అయి ఉంటే నేనైతే మీకు ప్రీమియం లాంచ్ పక్కా రికమెండ్ చేస్తాను. ఇప్పుడు వీటన్నిటికీ చేయాలంటే ఒక గైడ్ కావాలి కదా, అంటే గైడ్ లేకుండా కూడా చేయొచ్చు. మా ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది, లైక్ ఏం కన్సల్టెన్సీ తీసుకోకుండా కూడా చేసుకున్నారు. కానీ నేనైతే కన్సల్టెన్సీ తీసుకున్నాను, ఎందుకంటే ఎందుకులే రిస్క్, మళ్ళీ మనం ఏమన్నా చేస్తే ఏమన్నా అయిద్దేమో అని చెప్పి. సో నేను అప్పుడు బెంగళూరులో ఉంటుండే, అందుకని చెప్పి ఆ బెంగళూరులో ఉన్న వాటిల్లో తెలుసు కదా మన ఇండియన్ మైండ్ సెట్, ఉన్న వాటిలో అన్నింటిలో తక్కువకి ఏది ఉంటే అది తీసుకున్నాను అనమాట. సో నేను తీసుకున్న కన్సల్టెన్సీ నాకు ఒక 30,000 ఛార్జ్ చేసినారు. ఈ 30,000 ఛార్జ్ ఎందుకంటే వాళ్ళు మనల్ని గైడ్ చేస్తారనమాట. అంతేగాని లైక్ ఫర్ సపోజ్ ఇప్పుడు మనం కాలేజ్ అప్లికేషన్ పెట్టాలి, అప్లికేషన్ మొత్తం వాళ్ళు ఫిల్ చేస్తారు, డబ్బులు మాత్రం మనం కట్టుకోవాలి. సో అలా అనమాట. మనకి వీసా అప్లికేషన్ బుక్ చేస్తారు. మనం ఎట్లా అంటే వాళ్ళు అన్ని అప్లికేషన్స్ బుక్ చేసి మనకు అన్నీ చెప్తే జస్ట్ మనం డబ్బులు మాత్రమే పే చేయాలి. సో వాళ్ళు ఇచ్చిన సర్వీస్కి మనం 30,000 కట్టుకోవాలి. జర్మనీ వచ్చే ముందు చాలామంది సీనియర్స్ని కనుక్కున్నాను అనమాట. ప్రతి ఒక్కళ్ళు రికమెండ్ చేసింది ఏంటంటే నువ్వు వచ్చేటప్పుడే పక్కా జర్మన్ నేర్చుకొని రా, మినిమం B1, B2 వరకైనా. B1 వరకు నువ్వు ఎంతవరకు నేర్చుకుంటావో తెలియదు, కానీ నువ్వు వాళ్ళు మాట్లాడింది అర్థం చేసుకోగలగాలి, నువ్వు మాట్లాడగలగాలి అని చెప్పారు. సో నేను అక్కడ ఉన్నప్పుడు లైక్ జర్మన్ నేర్చుకున్నాను అనమాట. ఫస్ట్ యూట్యూబ్లో చూద్దామని ట్రై చేసాం, కానీ అది అవ్వలేదు. అందుకని చెప్పి అక్కడ బెంగళూరులోనే ఒక ఫిజికల్ ఇన్స్టిట్యూట్లో జర్మన్ నేర్చుకున్నాను. సో నాకు A1కి A2కి ఓన్లీ ఫీజు ఒక్కటే 22K అయింది. నేర్చుకున్న తర్వాత మనకి వచ్చిందని చెప్పి మనం ఎగ్జామ్ రాయాలి. ఓన్లీ కొన్ని అఫీషియల్ ఎగ్జామ్సే యాక్సెప్ట్ చేస్తారు జర్మనీలో. అందులో నేను రాసింది ఏంటంటే గోయితే. చాలామందికి తెలుసు ఈ గోయితే అనేది లైక్ వరల్డ్ వైడ్ యాక్సెప్ట్ అనమాట జర్మన్ లాంగ్వేజ్ సర్టిఫికేట్కి. సో నాకు ఫస్ట్ జర్మన్ A1 రాయడానికి 10,800 అయింది. A2 రాయడానికి కూడా 10,600 ఏమో అయింది. ఆల్మోస్ట్ ఇది కూడా అంతే, 21,200 ఎంతో అయినట్టుంది. సో నాకు జర్మనీ మొత్తం కలిపి 42,200 అయింది. అది నేర్చుకోవడం కానీ ఎగ్జామ్స్ రాయడం కానీ A1 A2 రెండు కలిపి. సో ఆ జర్మనీ నేర్చుకోవడం కూడా అయిపోయింది. ఇంకా తర్వాత మనకి ఫ్లైట్ టికెట్స్ ఉంటాయిగా కదా. సో ఫ్లైట్ టికెట్స్ వచ్చేసి నేను వచ్చేసి లుఫ్తాన్సా ఎయిర్లైన్లో వచ్చాను. ఈ లుఫ్తాన్సా ఎయిర్లైన్ నాకెందుకు బెస్ట్ అనిపించింది అంటే ఇందులో స్టూడెంట్ ఆఫర్ ఇచ్చాడనమాట. స్టూడెంట్ ఆఫర్తో కలిపి 32,488 రూపీస్ పడింది. సో ఈ టికెట్ నాకు ఎందుకు బెస్ట్ అనిపించింది అంటే 23 kgs into 2 అంటే లైక్ పెద్ద పెద్ద ట్రాలీలు 23 kgs ఇవి రెండు తీసుకోవచ్చు. ఒక క్యాబిన్ బ్యాగ్, అది మీరు ట్రాలీ అయినా తీసుకోవచ్చు, ఏ బ్యాగ్ అయినా తీసుకోవచ్చు. నేను ట్రాలీ తీసుకున్నా బుడ్డిది, అదేమో 8 kgs. ఇంకా మనం తగిలించుకునే బ్యాగ్ ఉంటుందిగా మన కాలేజ్ బ్యాగ్, సో అవన్నీ తీసుకెళ్ళచ్చు. నాకైతే ఆ వెయిట్లో వాడు ఇచ్చిన ఆ ప్రైజ్కి ఆ వెయిట్ చాలా బెస్ట్ అనిపించింది. ఇంకా మన క్లోత్స్ ఇవన్నీ షాపింగ్ ఇంకా అదంతా మీరు ప్యూర్లీ నా దగ్గర బట్టలు ఉన్నాయి అవన్నీ అనుకుంటే ఇంకా అది మీరే ఇష్టం. కానీ నేనైతే ఏం రికమెండ్ చేస్తానంటే మీరు వచ్చే ముందే ఒక మంచి జాకెట్, నేనైతే డిమార్ట్ కాదు, డిమార్ట్ అన్నాను, డెకాథ్లాన్లో ఒక మంచి జాకెట్ తీసుకున్నాను. జాకెట్ తీసుకొని అప్పటికి మా చెల్లి చెప్తానే ఉంది, అన్న తలకు పెట్టుకునేది గ్లౌజులు ఇక్కడే తీసుకో బెస్ట్ అని. సేమ్ క్వాలిటీ అవే ఇక్కడ డబుల్ ప్రైజెస్ ఉన్నాయి. సో మీరేం చేస్తారంటే హెడ్కి పెట్టుకునే బీనీ, చేతికి గ్లౌజెస్, థర్మల్ సాక్సెస్ అని ఉంటాయి, అవన్నీ తీసుకోండి. సో మీకు ఇక్కడ రాగానే మీరు ఇబ్బంది పడకుండా యూస్ఫుల్ అయ్యిద్ది. మీరు ఒకవేళ సమ్మర్ సెమిస్టర్లో వచ్చే పని అయితే ఇవే మీకు అవసరం లేదు, మీరు ఇక్కడ కొనుక్కోవచ్చు. నేనేంటంటే వింటర్ సెమిస్టర్లో వచ్చాను కాబట్టి సో నేను ఇవన్నీ కొనుక్కొని వచ్చాను. సో నా టోటల్ ఎంత అయిందో మీరు లెక్కేసి ఉంటే చెప్పండి, లేకపోతే నేనే ఎక్కడెక్కడో ఒక నెంబర్ వేస్తాను. సో ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీలాగా జర్మనీ వద్దామనుకున్న ఫ్రెండ్స్ మీకుంటే వాళ్ళకి డెఫినెట్లీ షేర్ చేయండి. నేను ఇలాగే మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇంకా వ్లాగ్స్, ఫన్ వీడియోస్ అన్నీ మంచిగా చేసి అప్లోడ్ చేస్తాను. సో మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye.